శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ.
ప్రకటన 8వ అధ్యాయము 5వ వచనం. ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠము పైనున్న నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపమును కలిగెను. The power of prayer and God's sovereignty. ప్రార్థన యొక్క శక్తి మరియు దేవుని యొక్క సార్వభౌమాధికారమును గురించి ఈరోజు మూడు ఆలోచనల్లో మనమందరము కూడా తెలుసుకుందాం. ఇదే అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే అక్కడుంది కదా, ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. ఇందాక సోదరులు చదివిన వాక్య భాగములో అయితే చాలా ధ్వనులు, విపరీతమైన ధ్వనులు, డిఫరెంట్ సౌండ్స్ అనేవి కనపడుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ చదివిన లేఖన భాగములో అయితే అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను అని చెప్పి మనం తెలుసుకుంటూ ఉన్నాం. మనం ప్రకటన గ్రంథాన్ని ఉదయకాలమున ప్రతి బుధవారము ధ్యానం చేస్తూ వచ్చినప్పుడు ఉదయకాలమున ఈ సంగతులు కూడా మనం నేర్చుకున్నాం. సైలెన్స్ అనేది మనకు దేన్ని చూపిస్తూ ఉంది? మన కుటుంబంలోనైనా, దేవుని సన్నిధిలోనైనా, ఈవెన్ దేవుని రాజ్యంలోనైనా సరే ఈ సైలెన్స్, నిశ్శబ్దము అనేది దేనికి సాదృశ్యంగా కనపడుతూ ఉంది అనేది ఆలోచన చేస్తే ఒక ప్రాముఖ్యమైన సంగతి మన దృష్టిలోకి వస్తుంది. God is going to do something very serious, very important. ఒక ప్రాముఖ్యమైన దానిని, గొప్ప సంగతిని దేవుడు చేయబోతూ ఉన్నాడు. దానికి ముందు నిశ్శబ్దము అనేది అక్కడ కనపడుతుంది. అలాగే ఇదంతా కూడా పరలోకములో జరుగుతూ ఉన్నది. ఇక్కడ భూలోకములో ఉన్న ఒక భక్తుణ్ణి దేవుడు ఏర్పాటు చేసుకుని పరలోకానికి తీసుకుని వెళ్ళి జరగబోయే సంగతులన్నిటినీ కూడా చూపిస్తూ ఇక్కడ తెలియచెప్తూ వచ్చిన సంగతులు అంటూ ఉన్నారు కదా. అంతట నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచితిని, వారికి 7 బూరలు ఇయ్యబడెను అని చెప్పి తర్వాత మరలా మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలవగా సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. ఇంతకీ ఈ భాగములు అంతా కూడా చూసినట్లయితే ఇంత గొప్ప సైలెన్స్ అనేది దేవుని ఎదుట మనకు ఎందుకు ఇక్కడ కనపడుతూ ఉంది? ఎందుకని దేవుడు అంత నిశ్శబ్దాన్ని అక్కడ కలిగి ఉన్నారు? ఏమి ఆయన చేయబోతూ ఉన్నారు అనేది ఆలోచన చేస్తే ఇది ఈరోజు ప్రతి ఒక్కరము కూడా చాలా సీరియస్గా మనము తీసుకొనవలసిన ప్రాముఖ్యమైన సంగతి. ఎందుకంటే ప్రకటన 8వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక దేవదూత అలాగే దూత సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్నట్లుగా ఇక్కడ మనకి కనపడుతూ ఉంది. ఏంటి ఆ ధూపార్తి దేన్ని చూపిస్తూ ఉంది అని అంటే ఇది విజ్ఞాపన ప్రార్థన యొక్క పాత్రగా కనపడుతూ ఉంది. దేవుని సన్నిధిలో దూత దగ్గర కనపడుతూ ఉన్న ఈ పాత్ర విషయంలో మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో గనక మనం చూసినట్లయితే మనందరము కూడా విజ్ఞాపన చేయవలసిన సమయం. ఎందుకంటే దేవుని యొక్క తీర్పు వెడలై సమయంలోనికి మనందరము కూడా ఎక్కి వచ్చేసాం. ఇప్పటి వరకు దేవుడు ఎంతో కాలముగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా నా ప్రజలు నన్ను గూర్చి తెలుసుకుంటారు, నా దగ్గరకు వస్తారు అని ఎన్నో అవకాశాలు మనకి ఇవ్వబడుతూ ఉంటే మానవులమైన మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే అది టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుని మనము మన జీవితాన్ని మన ఇష్టానుసారముగా మనము జీవిస్తూ మనము ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. అందుకనే ఇక మీదట నేను ఇంకా ఆలస్యము చెయ్యను. ఇంకా ఒకవేళ మీరు ఎవరి గురించైనా సరే విజ్ఞాపన చేయదలచినట్లయితే మీరు విజ్ఞాపన చేయండి, ప్రార్థన చేయండి అని ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మనకు ఈ భాగములో ఈవెన్ సర్వాధికారి అయిన ప్రభువు తెలియచేస్తున్న the power of prayer. నిజమేనంటే ప్రార్థనలో చాలా శక్తి దాగి ఉన్నది. ప్రార్థన అంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తితో మాట్లాడుకునే మాట కాదండి. సాక్షాత్తు భూలోకము పరలోకము కలుసుకునే ప్రదేశం. భూలోకములో ఉన్న మానవులమైన మనము పరలోకములో ఉన్న దేవుని సన్నిధికి వెళ్ళి మాట్లాడి మనకు కావలసిన ప్రతి దానిని కూడా మనము తెచ్చుకునే విధానం కనపడుతూ ఉంది. అలాగే మన సంఘములో కూడా ఈ మధ్య మనం వింటూ వస్తూ ఉన్నాం, ఉదయం మధ్యాహ్నం సాయంకాల సమయాల్లో ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి, మంచిదే. కానీ అది మాత్రమే సరిపోవడం లేదు. ఇంకా ఎన్నో కుటుంబాలు, మన మధ్యలోనే ఉన్న కుటుంబాలు ఎన్నో విధాలైన అవస్థలతో బాగా కొట్టబడుతూ నెట్టబడుతూ ఎంతో ఇబ్బందికి గురి అవుతూ ఉన్నాయి. అందుకని వారి కొరకు మరింతగా ప్రార్థన చేయాలని చెప్పి రాత్రి మరల కొద్ది సమయం వారందరితో కలిసి, కొన్ని కుటుంబాలతో కలిసి ఆన్లైన్లోనే మనము ఫోన్లోనే ప్రార్థన చేయటం జరిగింది. అంటే అలా ప్రార్థన చేయటం ద్వారా కుటుంబాల్లో ఉన్న దుష్ట శక్తులకి మనం చెక్ పెట్టవచ్చు, దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్థాపించవచ్చు. ఇలా ఈ రీతిగా ప్రార్థన ద్వారా మాత్రమే మనము ఏదైనా సాధించగలుగుతాం అని మన మధ్యలోనే ఒక సహోదరి ఒక సాక్ష్యం చెప్తూ వచ్చారు. ఒకప్పుడు ఇట్లాగే ఆ కుటుంబము చేతబడి శక్తులతో నింపబడి ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట దుష్టాత్మల చేత నడిపించబడుతూ ఉంటే అప్పుడు కూడా ఇట్లాగే అర్ధరాత్రి వేళ వారితో ఫోన్లోనే ప్రతినిత్యం కూడా స్తుతియాగాన్ని చెప్పిస్తూ వచ్చారట. కాలగమనాన్ని వారి జీవితాల్లో ఇటువంటి చీకటి శక్తుల నుంచి వారు విడుదల పొందుకున్నారు అనే సాక్ష్యాన్ని వారు చెప్పగా ఎంతగానో దేవునిని మహింపరిచాం. ఎందుకంటే మనం మంచివారమే, మన దేవుడు ఇంకా మంచివాడు. మనకు మనకు మధ్య కార్యాలు పొందుకోకుండా ఉండడానికి అపవాది వేసే చిన్న ప్రయత్నం, డిస్టర్బెన్సెస్, వాటన్నిటిని గురించి మనం బయటికి రావాలి, దేవుని యొక్క కార్యాలు మనం పొందుకోవాలి అని అంటే తప్పనిసరిగా ఇదిగో ఇటువంటి ఇంటర్సెషన్ అనేది చాలా అవసరం అండి. అందుకని సమస్య వచ్చినప్పుడు మనం కంగారు పడవలసిన పని లేదు. కానీ దాని విషయంలో మనందరము కూడా దేవుని సన్నిధిలో విజ్ఞాపనని వెల చెల్లించినట్లయితే అక్కడ దేవుని యొద్ద నుండి సమాధానం కూడా చాలా గొప్పగా వస్తుంది. ఒకసారి ఇట్లాగే ఒక రాజుగారు దేశంలో ప్రజలను చూద్దామని బయలుదేరి వెళ్తూ ఉన్నారు. రోడ్డుకి అటు ఇటు ప్రజలు కూర్చుని ఉన్నారు. రాజుగారిని చూసిన ఒక వ్యక్తి అయితే, రాజా, దేవుడు నీకెన్నో సహాయాలు చేశాడు, నాకు కొద్దిగా సహాయం చేయవా అని వేడుకుంటూ ఉంటే, మరొక వ్యక్తి మాత్రం తన చేతులు ఆకాశం వైపు ఎత్తి, దేవా, నువ్వు రాజుగారికి ఎన్నో సహాయాలు చేశావు, నాకు కూడా సహాయం చేయవా అని ఒక వ్యక్తి రాజును ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరొక వ్యక్తి దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాజుగారికి ఆశ్చర్యం వేసింది, ఆ వ్యక్తి నన్ను ఎట్లా అడగటం లేదు కదా అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నాడు కదా ఈ వ్యక్తి అని ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత మంత్రిని పిలుస్తారు. మంత్రి గారు, ఇదిగో ఇలా జరగటం నేను చూశాను, అందుకని కుడివైపున కూర్చున్న వ్యక్తి నన్ను అడుగుతూ ఉన్నాడు, అందుకని ఒక పెద్ద పాట్ నిండా పాయసం, అలాగే దాంట్లో అడుగున కొన్ని నాణ్యాలు వేసి తీసుకుని వెళ్ళి నన్ను ఎవరైతే అడుగుతూ ఉన్నారో ఆ వ్యక్తికి అందివ్వండి అని చెప్పి అన్నారు. చక్కగా మంత్రి గారు రాజుగారు చెప్పినట్లే చేశారు. పెద్ద పాత్ర నిండా పాయసం తీసుకుని వెళ్ళి ఈ వ్యక్తికి ఇచ్చారు. ఇక ఇప్పుడు ఈ వ్యక్తి చాలా ఆకలితో ఉండి చక్కగా తింటూ తింటూ చాలా ఆస్వాదిస్తూ ఈ దేవుణ్ణి వేడుకునే వ్యక్తి వైపు చూసి అంటూ ఉన్నాట, నువ్వు దేవుణ్ణి అడుగుతూ ఉన్నావు, నీ దేవుడు నీకేమి ఇచ్చాడు చూసావా? నేను నా రాజుని అడిగాను, నా రాజు నాకు ఎంత చక్కటి ఆహారాన్ని పంపించారో అని తనంతా తిని తృప్తి చెందిన తర్వాత ఇక అప్పుడు అనుకున్న పక్కన వాళ్ళకి ఇచ్చేసారనమాట. సరే ఇదిగో ఇక మిగిలింది కదా ఈ పాయసం, నువ్వు తిను అన్నట్ట. తర్వాత రెండవ రోజు నుంచి ఈ వ్యక్తి కనపడటంలా. ఏ వ్యక్తి? దేవుణ్ణి వేడుకున్న వ్యక్తి. అప్పుడు రాజుగారు వచ్చారు. ఏంటి నువ్వు ఇంకే ఇక్కడే ఉన్నావు అన్నట్ట రాజుగారు ఆ వ్యక్తిని చూసి. మరి నీకు పాయసం పంపించాను, అందిందా అన్నట్ట. ఓ రాజు అందింది, చాలా బాగుంది, అసలు నేను తృప్తి నిండా తిన్న తర్వాత ఆ పాత్రని పక్క వ్యక్తికి ఇచ్చాను అని అంటే, నిజమే, ఆ వ్యక్తికి ఆ వ్యక్తి దేవుడే సహాయం చేశాడు. ఎందుకంటే ఆ పాయసంతో పాటు అడుగునున్న బంగారు నాణాలన్నీ కూడా సొమ్ము చేసుకుని ఒక రిచ్ మ్యాన్గా తయారైపోయాడు. చూసారా?
మనుషులను వేడుకుంటే మన యొక్క అవసరత చాలా కొరచగా ఉంటుంది. దేవునిని వేడుకున్నట్లయితే ఆ యొక్క అవసరత సమృద్ధిగా తరతరాలకి కూడా నిలబడే ఉంటుంది. ఇక్కడ కూడా సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న ఈ దూత పని ఏంటంటే, ఈ ప్రేయర్స్ ఎవరైతే ఇంటర్సెసరీ ప్రేయర్స్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా తీసుకొని దేవుని సముఖమునకు వెళుతూ ఉన్న విధానం మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. అంటే మన జీవితంలో ప్రార్థనా ప్రాముఖ్యతను మనము గుర్తించాలి. దేవుని సందులో మనం చేసే ప్రతి విజ్ఞాపన కూడా దానికి సమాధానం ఇవ్వబడుతుందనే సంగతి మనం తెలుసుకోవాలి. మరొక ఉదాహరణ, ఆది కాండంలోనికి వెళ్తే 18వ అధ్యాయంలో ఆ ముగ్గురు దూతలు అబ్రహాముని దర్శిస్తారు. దర్శించిన తర్వాత ఆ ముగ్గురు దూతల్లో మళ్ళీ ఇద్దరు దూతలు బయలుదేరి సొదొమ గొమొర్రా వైపు వెళ్తారు. వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ దేవుడు ఒక మాట వ్రాయించుతారు, నేను చేయబోవునది అబ్రహామునకు దాచెదనా అని అన్నప్పుడు వెంటనే అక్కడ మరలా చేయబోయే కార్యమంతా కూడా అక్కడ అబ్రహామునకు తెలియచెప్తే వెంటనే అబ్రహామునకు ఎవరు గుర్తొస్తారండి? నాశనము చేయబోయే పట్టణములో అక్కడ తన సోదరుని కుమారుడైన లోతు ఉన్నాడని, అతని కుటుంబం ఉన్నదని గుర్తెరిగి వెంటనే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభిస్తాడు. విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, వేడుకుంటూ ఉన్నాడు. అక్కడ లోతు కుటుంబీకులకు దేవునికి మధ్య ఒక ఇంటర్సెసర్గా ఉంటూ అడుగుతున్నాడు, అయ్యా ఒక్క 50 మంది సొదొమ గొమొర్రా ప్రాంతములో నిన్ను నీ యందు భయభక్తులు కలిగి ఉంటే వారిని నాశనం చేయకుండా ఉంటావు కదా? ఓ ఎస్, తప్పనిసరిగా నేను ఉంటాను అన్నారు. ఆ తర్వాత మరల అలా అలా 10 మంది దగ్గరకు వస్తారు. 10 మంది దగ్గరకు వచ్చిన తర్వాత అప్పటికి నేను అనుకుంటాను కదా, ప్రభా ఒక 5 మంది ఉన్నా నాశనం చేయకుండా ఉంటావా అని అంటే దేవుడు తప్పనిసరిగా అవకాశం ఇచ్చి ఉండేవాడు. కానీ అబ్రహాముకి ఈవెన్ కనీసం మా లోతు కుటుంబము అతని పనివారైనా దేవుని భయభక్తులు కలిగి ఉంటారు అని ఈ 10 మందిని దృష్టిలో పెట్టుకుని అబ్రహాం ఆ 10 మందితో తన ప్రేయర్ని చాలించారు, విజ్ఞాపన ఆపివేశారు. కానీ గమనిస్తే కనీసము అక్కడ 10 మంది నీతిమంతులు కూడా కానరానందున ఆ యొక్క పట్టణం అంతా కూడా అగ్ని గంధకములతో ఆహుతి అయిపోయింది. నేడు లాస్ ఏంజల్స్ కానివ్వండి, కాలిఫోర్నియాలో మరొక పట్టణం కానివ్వండి, మరొకటి కానివ్వండి, ఈ అగ్నికి ఎందుకు ఆహుతి అవుతుంది అని చెప్పి నేను స్టడీ చేస్తూ వస్తే చిన్న నిప్పురవన్నారు, లేకపోతే ఒక్కొక్కసారి వీళ్ళు ఫైర్ క్రాకర్స్ న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని క్రాకర్స్ అట్లా అట్లా బాగా సెలబ్రేట్ చేసుకుని అలా వదిలివేసిన ఫైర్ అట్లా స్టార్ట్ చేశాయి. ఎందుకంటే ఏది కూడా ఏ ఒక్క రీజన్ కూడా వారు ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు. Everything was burn, only ash was remain అనమాట. అంటే బూడిద మాత్రమే మిగిలింది. ఎవరు ఎన్ని కారణాలు వెతికినప్పటికీ కూడా దానికి ప్రథమ కారణము అర్థమైపోతుంది. దేశంలో ఉన్న అవినీతి, అక్రమము, దేవుని యందు భయభక్తులు లేని విధానము ఆ యొక్క అగ్నిని అలా దింపివేసి దహించు అగ్ని వలె మన దేవుడు అక్కడ కనపడుతూ వచ్చారు చాలామందికి.
దేవుడు లేని జీవితాలు, దేవుడు లేని పట్టణాలు అలాగే నాశనం అయిపోతూ ఉంటాయి. అందుకని మన ప్రభు ఇంకా ఇంకా తన రాకని ఆలస్యం చేస్తూ ఉంటే దాన్ని గ్రాంటెడ్గా తీసుకుని చిట్ట చివరికి యేసు క్రీస్తే దేవుడు కాదు అనే స్థితిలోనికి మానవుడు వెళ్ళిపోతూ ఉంటే వారిని చూసి దేవుని హృదయం ముక్కలవుతూ ఉంది. అయినప్పటికీ కూడా నా ప్రియమైన బిడ్డలు, నా రూపంలో చేసుకున్న నా బిడ్డలు నా దగ్గరికి రాకపోతారా అని ఆవేదనతో దేవుని యొక్క హృదయము ఇంకా ఇంకా పరితపిస్తూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉందండి. అందుకని ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న ఈ దేవదూత మనకి కనపడుతుంది. The angel and the censer. ఈ యొక్క విజ్ఞాపనలోనండి ఆనాడు అబ్రహాము విజ్ఞాపన చేసిన, లేకపోతే నేడు మన విజ్ఞాపన చేస్తూ ఉన్న మన విజ్ఞాపన ధ్వని అనేది అంగీకరించబడుతుంది. అయితే ఆ విజ్ఞాపన ధ్వనిలో మనందరము కూడా మనము చేసే ప్రార్థన సమాధానము అనేది తీసుకుని వస్తూ ఉంది అనే సంగతిని మనందరము కూడా తెలుసుకునవలసిన వారమై ఉన్నాం. అంతేకాదు, తర్వాతగా చూసినట్లయితే ఫైర్ ఫ్రమ్ the altar. మనందరము కూడా ఇక్కడ సంఖ్యాకాండం 11వ అధ్యాయం 1 నుంచి 3వ వచనం చూద్దాం తర్వాత. అయితే ఇక్కడ మరల బలిపీఠం మీద నుంచి అగ్ని బయలు వెడుతూ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఒకసారి నేను ఇట్లాగే MBSలో ఒక ప్రసంగం చేస్తూ లైవ్గా మా విద్యార్థులందరికీ కూడా ఫైర్ చూపించాలి అనుకున్నాను. అంటే లైవ్లో ఫైర్ చూపించాలి అని అంటే అది ఎలా సాధ్యమవుతుంది? కానీ నేను జస్ట్ ఇంకా 10 నిమిషాల్లో నేను వాక్యం షేర్ చేసుకోబోతాను అనగా మా స్టూడెంట్స్కి చెప్తే వారు వెంటనే అప్పటికప్పుడు ఫైర్ రెడీ చేసేసారు. అది చాపల్లో లైవ్గా వాళ్ళు ప్రజెంట్ చేశారు. నాకు అనిపించింది అక్కడ చూస్తే అది వాళ్ళు వెలిగించడానికి కూడా చాలా ఇసుక, మట్టి, టేబుల్ మీద ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి అది మండుతూ ఉంటేనండి అందులో నుంచి మన జీవితాలు ఎలా ఉంటాయో. ఎందుకంటే మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అందుకని ఇక్కడ కూడా మనం చూసినట్లయితే కనపడుతుంది కదా, ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠము పైనున్న నిప్పులతో దానిని నింపింది. దేనితో నింపిందండి? నిప్పులతో దాన్ని నింపింది. నిప్పు దేన్ని చూపిస్తూ ఉంది? చెత్త చెదారము, వేస్ట్ అంతటిని కూడా కాల్చివేస్తుంది, అసలైన దానిని నిలబెడుతుంది. అదే మొదటి కొరింథీ పత్రికలో పౌలు గారు అంటారు కదా, మనము చేసిన పని ఏంటంటే అగ్ని చేత నిర్ణయించబడుతుందట. అది కాల్చబడినప్పుడు బంగారము, వెండి, వెలగల రాళ్లతో కట్టబడిన పరిచర్య అయితే అది నిలబడుతుంది, లేనట్లయితే అది కాల్చివేయబడుతుంది. కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో మనం పరిచర్య కానివ్వండి, మన జీవితాలను నిర్మాణము చేసుకుంటే కొద్దిపాటి శ్రమ రాగానే ఈ దేవుడు నాకేం చేశాడు అని ఈ లోకంలో కలిసిపోతాం. అసలు ఈ సంఘముకు వచ్చిన తర్వాత నాకు అసలు ఏమీ కలిసి రాలేదు అని చెప్పి సంఘాలు మారే క్రైస్తవులు కూడా చాలా మంది కనపడుతూ ఉన్నారు.
ఏ సంఘములోనైనా పరిపాలన చేసేది సంఘానికి ప్రధాన కాపరి రక్షకుడైన క్రీస్తు మాత్రమే. ఏ సంఘానికి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఒకే దేవుడు మన జీవితాలకు మన సంఘాలకు ఆయనే కర్త కర్మ క్రియ ఉన్నారు. అందుకని సంఘం మారినంత మాత్రాన మన జీవిత స్థితిగతులు మారవు. కానీ మన జీవితాన్ని ఎప్పుడైతే వెండి వెలగల రాళ్ళు బంగారం అటువంటి వాటితో అసలైన నిర్దిష్టమైన సూత్రాలతో మన జీవితాన్ని మనం కట్టుకుంటామో అక్కడ దేవుని యొక్క అగ్ని అనేది మన జీవితాలను దగదగా మెరిసేటట్లుగా చేస్తూ ఉంటుంది. అందుకని మనం ఎప్పటికీ కూడానండి ఆ అగ్నిని మనం ముందు పెట్టుకుని ఆ అగ్నిలో మనందరము కూడా దేవుని సందులో మనల్ని మనం పరీక్ష చేసుకునవలసిన వారమై ఉన్నాం. అది రియల్ ఫైర్ నేను వేశానండి, కాసేపటి కల్లా అది పొగ వచ్చేసింది. మళ్ళీ బిల్డింగ్ ప్రమాదం అవుతుంది, వెంటనే దాన్ని తీయించివేయటం జరిగింది. కానీ గమనించండి, ఈవెన్ ఆ అగ్నిని మనం చూస్తూ వస్తున్న ఆనాడు సొదొమ గొమొర్రాలు కావచ్చు, నేడు లాస్ ఏంజల్స్ కావచ్చు, ఒక్కొక్కసారి ఫైర్ యాక్సిడెంట్. నేను చిన్న వయసులో ఉన్నప్పుడు పెదవటిపల్లి గ్రామం మాది. ఆ ఊరంతా కూడా కాలిపోయిందండి ఒక ఫైర్ యాక్సిడెంట్. సమ్మర్లో ఒక తల్లి గారు వంట చేస్తుండగా ఆ నిప్పురవ్వ వెళ్ళి ఒక తాటాకుల ఇంటి మీద పట్టంతో ఆ ఏరియాలో ఉన్న ఇళ్ళన్నీ కూడా అప్పటికప్పుడు మొత్తం కూడా నాశనం అయిపోయాయి. ఎందుకంటే ఫైర్కి ఉన్న శక్తి అటువంటిది. కానీ మన దేవుడు దహించు అగ్ని ఉన్నాడు. ఆ అగ్నిలో మనందరము కూడా ఎన్నిసార్లు కూడా కాల్చబడినప్పటికీ కూడానండి మనము కాలిపోవడానికి వీల్లేదు. కాల్చబడే పరిస్థితులు ఏంటో తెలుసా? మనం అనుకోని సంఘటనలు మన జీవితాలు ఎదురవుతాయి. ఒక్కొక్కసారి అనూహ్యమైన సంఘటనలు మన జీవితంలో అటాక్ చేస్తూ ఉంటాయి. అది అనారోగ్యం కావచ్చు, ఈవెన్ ఆర్థిక పరమైనది కావచ్చు, కుటుంబ సంబంధాల రిలేషన్స్ కావచ్చు, ఏది అయినప్పటికీ కూడా వాటన్నిటిలో కూడా అండి మనము ఖచ్చితంగా నిలబడవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే సంఖ్యాకాండము 11వ అధ్యాయంలోనికి వెళ్ళి చూస్తే 1 నుండి 3 వచనాల్లో మనకి కనపడుతుంది. ఇక్కడ చూడండి, వాళ్ళందరూ కూడా మనం చూసినట్లయితే ఆయాసమును గూర్చి ప్రజలు ఏం చేస్తూ ఉన్నారట? సణుక్కుంటూ ఉన్నారట. దేనికి ఆయాసం? ఎందుకంటే మనకు అభిప్రాయ భేదాలు వస్తూ ఉన్నాయి. అవన్నీ దైవ వ్యతిరేకమైనవి. అది చూసిన దేవుడు తట్టుకొనలేక వెంటనే వారి మధ్యలోనికి ఏం పంపించాడండి? అగ్నిని పంపించి వేశాడు. ఆ అగ్ని అనేది వారి మధ్యలోనికి వచ్చినప్పుడు అక్కడ ఏం జరుగుతూ వచ్చిందండి? వెంటనే అదంతా కూడా కాల్చివేయటం ప్రారంభమైంది. అది ప్రారంభమైనప్పుడు వెంటనే మరలా అక్కడ విజ్ఞాపన ధ్వని అనేది ప్రారంభమైందండి. అందుకని అక్కడ మనం చూసినట్లయితే ఆ అగ్నిలో నుంచి మనం నేర్చుకునే పాఠం ఏంటో తెలుసా? అంటే మన జీవితాల్లో దైవ వ్యతిరేకమైన ఆయాసాలు కానివ్వండి, లేకపోతే ఒకరి నుంచి సణుక్కోవటం, గొణుక్కోవటం ఇవన్నీ ఉంటాయి చూసారా? అది ఏది కూడా కుటుంబీకుల మధ్య, సంఘ బిడ్డల మధ్య ఎక్కడ కూడా మనకు మన దేవునికి మధ్య ఏది కూడా రావడానికి వీల్లేదు. అందుకని మనం మన జీవితాల్లో ఆ సంగతిని మనం తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. యెషయా 6వ అధ్యాయము 6, 7 వచనాల్లో చూసినట్లయితే అక్కడ కూడా అంటూ ఉన్నారు కదా, అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను. చూసారా? అంటే అక్కడ దేవుడు యెషయాకిస్తున్న ఆ దర్శనములో తన పరిచర్య కొరకు ఎవరు వెళతారు అని ఒక ప్రశ్న అడిగినప్పుడు యెషయా ముందుకు వచ్చి నిలబడినప్పుడు, అయినప్పటికీ కూడా యెషయాలో దేవుని ఎదుట నిలబడినప్పుడు తనలో ఉన్న అయోగ్యత కనపడుతూ ఉంటే ఆ అయోగ్యతని ఇప్పుడు ఎలా పరిహరించబడుతూ ఉందండి? దేవుని దగ్గర నుంచి అక్కడ ఒక కారు నిప్పు లాంటిది వచ్చి అతని పెదవులకు తగిలిందట. ప్రతి నిత్యము కూడా మన ఈ పెదవులకు అటువంటి అనుభవం అనేది కావాలి. వెంటనే మనకి ఏదైనా నచ్చనిది జరిగితే వెంటనే స్పెల్ అవుట్ చేసేస్తూ ఉంటాం, మన నోటితో మాటలు మాట్లాడేస్తూ ఉంటాం. ఆ మాట ఇతరులు ఎంతో గాయానికి గురి చేస్తుంది. అంతేకాదు దేవుని ఎదుటికి మనల్ని రాకుండా కూడా చేస్తుందండి. అందుకని మనం మన జీవితాల్లో ఆ కారు నిప్పును ప్రతినిత్యము కూడా మన నోటికి తగిలించుకుంటూ దేవుని సన్నిధిలో మన జీవితాలను దేవునికి అప్పగించుకుని మనము ముందుకు కొనసాగాలి. It's a symbol of divine justice and fire from the altar represents always God's righteousness before God. దేవుని యొక్క నీతిని ప్రతిబింబింప చేస్తూ ఉంటుంది దేవుని యొద్ద నుండి వచ్చే ఈ నిప్పు అనేది. అందుకని ఆ నిప్పుతో నిత్యము కూడా మనల్ని మనం కాల్చుకుంటూ మనము ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. అందుకని ప్రకటన 8వ అధ్యాయం 3-4 వచనాలు ఇందాక చదువుతూ వచ్చి it's connection with the prayer అనమాట. అది ప్రార్థనతో సంబంధము కలిగి ఉన్నది. అందుకని మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత బలిపీఠం ఎదుట నిలబడగా అని చెప్పి అక్కడ చూసినట్లయితే ఉంది కదా, ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అని చెప్పి అక్కడ చెప్పబడుతూ ఉంది. సో అందుకనే పరిశుద్ధులందరి ప్రార్థనలు కూడానండి ఒకటే అయి ఉండాలి. అది ఎక్కడ కూడా ద్వేషభావంతో చేసే ప్రార్థనలు అయి ఉండడానికి వీల్లేదు, అసూయతో చేసే ప్రార్థనలు అయి ఉండడానికి వీల్లేదు, దైవ వ్యతిరేకమైన ప్రార్థనలు మనం చేయడానికి వీల్లేదు. ఉదాహరణకి యోబు జీవితాన్ని మనం తీసుకున్నట్లయితే యోబు తన స్నేహితుల విషయం ఎంతో బాధను, ఇబ్బందిని, వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. ఇప్పుడు దేవుడు యోబుకి చిట్ట చివరి సమయంలో ఒక పరీక్ష పెట్టాడు. నీవు గనక నీ స్నేహితుల విషయమే ప్రార్థన చేస్తే నేను అప్పుడు నీ బలిని అంగీకరిస్తాను. ఇప్పుడు ఇక్కడ చేయవచ్చు, చేయకపోవచ్చు, యోబుకి చాయిస్ అనేది ఉంది. కానీ దేవుని చిత్తానుసారమైన చాయిస్ని యోబు ఎన్నుకొని తన స్నేహితులు అనిన మాటలన్నింటినీ కూడా క్షమించేశాడండి. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని సాక్షాత్తు చూస్తూ వచ్చారో, ఈవెన్ అంత గొప్ప దేవుణ్ణి, ఈ సార్వభౌమాధికారి దేవుని ఎదుట ఆఫ్టర్ ఆల్ who am I, నేను ఎవరిని అని చెప్పి తనను తాను పరీక్షగా చూసుకుని ఇక he went down to the bottom level.
తనను తాను ఎంతగా తగ్గించుకోవాలి అంతగా తగ్గించి వేసుకుని తన స్నేహితుల నిమిత్తమై దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించాడు, విజ్ఞాపన చేయటం ప్రారంభించాడు. అదని మన ఆశీర్వాదానికి కారణం ఏంటో తెలుసా? ఎవరైతే మనల్ని అంటూ ఉన్నారో, ఎవరైతే మనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే మనకు దోష మాటలు పలుకుతూ ఉన్నారో, ఏ విధమైన కల్మషము లేకుండా అంతకు ముందు ఎట్టి ప్రేమతో మనం వారిని ప్రేమించామో, ఏ రీతిగా విజ్ఞాపన చేశామో, ఏ విధముగా మన సంబంధాలు రిలేట్ చేసుకున్నామో అదే ప్రేమతో మనం ఉండాలి. అదే మన ఆశీర్వాదానికి ప్రథమ మెట్టు. అంతే, డబల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్స్ దేవుడు యోబు సొంతం చేసేసాడు. మరి ఈ సమయంలో ఎవరు రెండు పోర్షన్లు అంటే డబల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటూ ఉన్నారు అంటే అందరము చేతులు ఎత్తుతాం. ఎందుకంటే మనకి కావాలి బ్లెస్సింగ్స్. దేవుని రిప్రజెంటేటివ్స్ మన అందరము కూడా. మనము దీవించబడితేనే మన దేవుని యొక్క గొప్పతనము అనేది ప్రజలకు తెలుస్తుంది. అందుకని మరి అటువంటివి కావాలి అంటే ఇటువంటివి చేయాలి కదా. ఏది? ఎవరిని కూడా ద్వేషించకుండా నిత్యము కూడా ప్రేమిస్తూ, ఇందాక యవనస్తురాలు చెప్తూ వచ్చారు కదా, చాలా గొప్ప ఆలోచన అనిపించింది. దానికి తోడు మళ్ళా ప్రేమ ప్లస్ సంతోషము రెండు కూడా కలుపుతూ వచ్చారు సోదరులు. మన జీవితాల్లోనండి ప్రేమిస్తాం అవకాశం ఉన్నప్పుడు, అనుకూలంగా ఉన్నప్పుడు. కానీ ద్వేషాన్ని ఎదుర్కొనేటప్పుడు నిజంగా ప్రేమించే ప్రేమ అసలైన ప్రేమ. ఆ ప్రేమకి ప్రతీక ఎవరు అనంటే మన రక్షకుడైన క్రీస్తు. క్రీస్తుని అనుసరిస్తున్న మనందరము కూడానండి అట్టి ప్రేమతో మన హృదయాలు కనెక్ట్ చేయబడాలి, అట్టి ప్రేమతో మన జీవితాలు నింపబడాలి. అదే మనకి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. అందుకని పరిశుద్ధులందరి ప్రార్థనలతో కూడానండి బయటికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఇదంతా కూడా యోహాను దర్శనంలో చూస్తూ వస్తూ ఉన్నారు. ఎందుకంటే there was a great silence in the presence of the Lord. దేవుని సన్నిధిలో గొప్ప నిశ్శబ్దము నెలకొని ఉన్నది. అక్కడ మొట్టమొదటిగా దేవుని దూత సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని చూస్తే, తర్వాత రెండవదిగా ఆల్టర్ అంటే ఫైర్ ఫ్రమ్ the altar, అక్కడ బలిపీఠము మీద నుంచి మరల అగ్ని అనేది బయటికి రావడము అనేది చూస్తూ ఉన్నారు. అంతేకాదు, అప్పుడు ఇక్కడ ఈ భూమి మీద ఏం జరగబోతూ ఉందో అనేది కూడా ఇక్కడ మనం చూసి ముగించుకుందాం. మూడవదిగా చూసినట్లయితే ఎర్త్లీ రియాక్షన్స్, ఈ భూమి మీద జరిగే కొన్ని సంగతులు మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. The manifestation of God's power, దేవుని యొక్క శక్తిని కనపరిచే ప్రత్యక్షపరిచే సంగతులు ఈ భూమి మీద మనకి కనపడుతూ ఉన్నాయి. ఏంటి దేవుడు ఎలా తను తాను ప్రత్యక్షపరచుకుంటూ ఉన్నారు అనేది చూసినట్లయితే మూడో వచనంలో, ఐదో వచనం ఉంది కదా, ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠము పైనున్న నిప్పులతో దాన్ని నింపిన తరువాత భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపము కలిగెను. అంటే ఉరుములు, ధ్వనులు ఇవన్నీ మనకి ఎక్స్పీరియన్సే కదా, ఈ తెలియని వాళ్ళు ఎవరూ లేం కదా. అవి అలా జరిగినప్పుడు మనకేం తెలుస్తుంది, మనకేమి అనుభవంలోనికి వస్తుంది ఆలోచించండి. అందుకని ఇక్కడ అంటూ ఉన్నారు కదా, మనకి ఇవన్నీ కూడా ఉరుములు, మెరుపులు ఇవన్నీ కూడా కనపడుతూ ఉన్నాయి. భూకంపాలు ఇవన్నీ కూడా ధ్వనులు, ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపము ఇవన్నీ కూడా మనకి కనపడుతూ ఉన్నాయి. ఈవెన్ ఇది కనుక మనం భూలోకములో ఎప్పుడైనా ఇది జరిగిందా అనేది చూసినట్లయితే నిర్గమకాండము 19వ అధ్యాయము 16 నుండి 18 వచనాల్లో మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతము మీద ఉరుములు మెరుపులు సాంద్ర మేఘము బోర యొక్క మహాధ్వనియు కలుగగా పాళెములోని ప్రజలందరూ వణికిరి. దేవునిని ఎదుర్కొనుటకు మోషే పాళెములో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువను నిలిచిరి. అప్పుడు ఏం జరిగిందండి? యెహోవా అగ్నితో సీనాయి పర్వతము మీదకి దిగి వచ్చినందున అదంతయు కూడా ధూమమయమై ఉండెను. హల్లెలూయా. అంటే ఇది సాక్షాత్తు భూమి మీద ఆనాడు మోషేని దేవుడు సీనాయి కొండ మీదకి రమ్మని పిలిచినప్పుడు, ఈవెన్ వారికి ధర్మశాస్త్రాన్ని అందిస్తానని చెప్పినప్పుడు ఆ సందర్భంలో ఇదిగో ఇక్కడ కనపడుతూ వచ్చింది. ఎందుకంటే అక్కడ ఉరుములు మెరుపులు ఇవన్నీ కూడా మహాధ్వని అనేది కలిగినప్పుడు ప్రజలందరూ ఎలా అయిపోయారంటే భయకంపితులైపోయారట. సడన్ గా ఒక్కసారి, ఇందాక కూడా మనకి ఒక్కసారి మన మైక్ సౌండ్ ఒకలాంటి సౌండ్ చేసేసరికి గుండె నొప్పి వచ్చినంత భయం వేస్తుంది కదండి. అంటే అంత భయం కలుగుతుంది. అంటే ఆఫ్టర్ చిన్న సౌండే, కానీ దేవుని దగ్గర నుంచి వెడలిన ఆ సౌండ్ అనేది ఎంత గొప్పగా ప్రతిధ్వనిస్తే అక్కడెక్కడో పాళెములో ఉన్న ప్రజలందరూ కూడా భయపడి వణికిపోయారంటండి. దేవుని యొద్ద నుండి ఎప్పుడైతే ఇటువంటిది వస్తుందో వెంటనే ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరుగుతాయండి? అవి భూమి మీదే జరుగుతాయి. అంతేకాదు, ప్రభువైన యేసుక్రీస్తు ఆరోహణమైన తర్వాత మరలా మనం చూసినట్లయితే మరలా 10 రోజులకు మరలా అపోస్తల కార్యములు 2వ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ కూడా ఆకాశము నుండి ఏం జరిగిందండి? ఒక అగ్ని వంటి మహాధ్వని కలుగగా అక్కడ నుంచి మరల ఈవెన్ పరిశుద్ధాత్మ ఏ రీతిగా అక్కడ ముందుకు వచ్చిందో అనేది మనకి కనపడుతుంది. ప్రజలందరి మీదకి కూడా పరిశుద్ధాత్మ దిగి వచ్చిన విధానము అనేది మనకు కనపడుతుంది. ఎందుకంటే అది దేవుని యొక్క ఆజ్ఞ, అది దేవుడు మనకు అనుగ్రహించిన కట్టడ. అంతేకాదు, దేవుడు ఆనాడు వారికి ప్రభువైన యేసుక్రీస్తు వారికి తెలియచెప్తూ వెళ్ళారు. ఏమనంటే, ఈవెన్ తండ్రి అయిన దేవుడు వాగ్దానము చేసిన ఆ పరిశుద్ధాత్మ కొరకు మీరు కనిపెట్టి ప్రార్థన చెయ్యండి అన్నప్పుడు వారు ఎప్పుడైతే కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆన్ the 10th day పెంతెకోస్తను పండుగ దినమున ఆకాశము నుండి అగ్ని నాలుకల వలె విభాగింపబడినట్లుగా. చూడండి, ఇది ఎక్కడ జరిగిందండి? ఈ వింత లేకపోతే గొప్ప సంఘటన భూలోకములోనే జరిగింది, మన మధ్య జరిగింది. అంటే ఆనాటి నుంచి నేటి వరకు కూడా దేవుడు తన ప్రత్యక్షతను వివిధ రీతులుగా కనపరుస్తూనే ఉన్నారు. ఈవెన్ ఆనాడు ప్రజలందరూ కూడా పాపములో మునిగి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఈవెన్ జలప్రళయము ద్వారా దేవుడు వారికి చాలా జడ్జిమెంట్ ఇచ్చేశారు. ఇక భూమి మీద నోవహు కుటుంబం ఒక్కటే ఉంది. అప్పుడు కూడా దేవుడు నోవహు కుటుంబముతో ఒక నిబంధన, రెయిన్బో నిబంధన చేస్తారు. ఇక మీదట ఎన్నటికీ కూడా మనుష్య జాతిని నేను సంహరించను, అందుకని మీకు నాకు మధ్య నిబంధనగా ఇదిగో ఈ రెయిన్బోని ఇంద్రధనుస్సు నేను ఏర్పాటు చేస్తూ ఉన్నాను. అంటే అది కనపడితే వెంటనే దేవుడు గుర్తు చేసుకుని తన ఉగ్రత నుంచి వెనక్కి మరలుకుంటున్నారు అనేది చూసారా? ఈ భూలోకంలో ఉండగానే పరలోక సంబంధమైన సంగతులు, దైవ సంబంధమైన సంగతులు, దేవుని యొక్క మనస్సును మనకు ఎంత స్పష్టముగా ప్రతిబింబింప చేస్తూ ఉన్నప్పటికీ, ఇన్ని రీతులుగా దేవుడు తన తీర్పును మనకు కనపరుస్తూ ఉన్నప్పటికీ కూడా మనము ఎక్కడా కూడానండి విధేయత అనేది కానరావడం లేదు. సంఘములోనైనా సంఘము బయటనైనా ఎక్కడైనప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఆధారము చేసుకుని ఇంకా మనందరము కూడా మన హృదయములోనండి దేవుని యొక్క మంటను మనం నింపుకొని, ఎందుకంటే మంట ఎప్పుడైతే మనలో ఉంటుందో ఆ ఫైర్ ఏం చేస్తుంది? కాల్చివేస్తుంది. అనవసరమైన వాటన్నిటినీ కూడా కాల్చివేసి శుద్ధ సువర్ణముగా దగదగా మెరిసే వ్యక్తులుగా దేవుని సన్నిధిలో మనల్ని నిలబెడుతుంది. అటువంటి వారుగా ఉండాలని మన దేవుడు కోరుకుంటూ ఉన్నారు. అలా ఉండాలి అంటే నిత్యము కూడా the power of prayer అనేది మన జీవితాల్లో నుంచి మన సంఘాల్లో నుంచి బయటకు రావాల్సిందే. దేవుని యొక్క సార్వభౌమాధికారం ప్రజలందరూ కనుగొనాలి అని అంటే నిత్యము కూడా దేవదూతలు మన ఇంటికి వచ్చి మనం చేసే విజ్ఞాపన ధ్వనిని దేవుని సన్నిధికి తీసుకొని వెళ్ళవలసిందే. కళ్ళు మూసుకున్నట్లయితే.
మా address Maranatha Temple, Pathur Road, near DMart, Rams and Sneha Avenue Apartments, apartment number 513, Kunchanapalli, Guntur. మా ఫోన్ నంబర్స్ 9441308156 మరియు 6300502898.